పచ్చి చింతకాయలతో అద్దిరిపోయే రుచితో నోటికి పుల్ల పుల్లగా కారకారంగా ఉండే ఈ చట్నీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంత టేస్టీ చట్నీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక కారానికి సరిపడా పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చిని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఘాటును బట్టి చూసుకుని ఇలా ముక్కలుగా తుంచి వేసుకుని మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి వేగిన తరువాత ఆరు మీడియం సైజు టమాటోలని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోగా పులుపుకు సరిపడా చింతకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా సగానికి కట్ చేసి లోపల ఉన్న గింజలను తీసేసి పక్కన పెట్టండి. ఇవి కాస్త ముదిరిన చింతకాయలు కాబట్టి లోపల ఉన్న గింజలను తప్పకుండా తీసేయండి. గింజలను సెపరేట్ చేయకుండా అలాగే వేస్తే చట్నీ టేస్ట్ మారిపోతుంది. ఒకవేళ లేత చింతకాయలను తీసుకుంటే మీరు డైరెక్ట్గా అలాగే వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా గింజలన్నీ సపరేట్ చేసి పక్కన పెట్టండి. ఈలోగా టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. చూడండి, టమాటోలోంచి వాటర్ రిలీజ్ అయ్యి చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇదే టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న చింతకాయలను కూడా వేసి ఒకసారి అన్నీ కలిసేలా కలిపి మరో ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించండి. ఈ చట్నీ రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీలోకి కూడా నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాల తరువాత చూడండి, చింతకాయలు కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఉడికింది లేనిది తెలియాలంటే చూడండి, చింతకాయల్ని ఇలా స్పూన్తో కట్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతున్నాయి. అంటే పూర్తిగా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిన తరువాత మిక్సర్ జార్లోకి తీసుకుని ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, శుభ్రంగా కడిగిన కొత్తిమీర కూడా వేసి ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతేనండి, కేవలం పదిహేను నిమిషాల్లోనే చాలా సింపుల్గా పచ్చి చింతకాయలతో టేస్టీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.